నమస్కారం. తెలంగాణలో Rythu భరోసా డబ్బులకు సంబంధించి ప్రభుత్వం అనేది పెట్టుబడి సాయం అందుకొని రైతులందరికీ కూడా కేవలం 4 ఎకరాల వరకే అందజేసినట్లయితే తెలుస్తుందన్నమాట. ఈ యొక్క మిగతా రైతు సోదరులందరికీ సంబంధించి డబ్బులు అనేవి ఏ రోజున పడుతున్నాయి అన్న అనేది చాలా మంది అయితే అడగడం జరుగుతుంది. అదే విషయంలోకి వెళ్ళినట్టయితే ఇప్పటికే Rythu భరోసా యాసంగి సీజన్ సంబంధించి కేవలం 4 ఎకరాల వరకే అందజేసినట్లయితే తెలుస్తుంది. ఆ తర్వాత వానాకాలం సీజన్ సంబంధించి ముందట వేసుకున్నారన్నమాట. ఇంతకన్నా ముందు రైతులందరూ కూడా కొన్ని విషయాలు అనేవి అయితే గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు అసలు ఒకటి చెప్పాలంటే డబ్బులకు సంబంధించి అయితే ఇప్పుడు పడతాయి, రేపు పడతాయి, ఎల్లుండి పడతాయి అంటే చెప్పిన వారు అందరి మాటలు కూడా ఎవరు కూడా నమ్మకండి. ఎందుకంటే డబ్బులకు సంబంధించి కూడా మనకి ఎక్కడ కూడా క్లారిటీ అనేది అయితే లేదన్నమాట. ఇప్పుడు వచ్చే కేబినెట్లో మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది. అంటే ఎల్లుండి మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. ఈ యొక్క కేబినెట్ చూసుకున్నట్టయితే నవంబర్ 7న రోజున కేబినెట్ అయితే ఉందన్నమాట. కేబినెట్ సమావేశంలో పెండింగ్ స్కీమ్లకు సంబంధించి కానివ్వచ్చు, ఏవైతే అమలు చేస్తామని అయితే చెప్పారో, 6 గ్యారెంటీలు అయితే ఇచ్చారో, వాళ్ళు ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవి అయితే అమలు చేయలే కదా, వాటి గురించి అయితే మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది. అలాగే Rythu భరోసా 2026 సంక్రాంతికి నిధులు విడుదల అవుతాయి అన్నమాట. మళ్ళీ వాటి గురించి అయితే మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది. అయితే మరి ఈ యొక్క అందుకోని వారు ఇప్పటి వరకు పెట్టుబడి సాయం సంబంధించి రైతు సోదరులు అందుకోని వారు అందరికీ కూడా మరి ప్రభుత్వం అనేది అందజేయదా అన్న అని అయితే మీరు అందరూ అయితే అనుకోవచ్చు అన్నమాట. తమ్ముడు అనేది ఇలా కూడా చాలా మంది అయితే అన్న యాసంగి సీజన్ సంబంధించి అయితే మనకి ఎక్కడ కూడా ఎవరు కూడా స్పందించడం లేదన్నమాట. ఇది మనం డబ్బులు రేపు పడతాయి, ఎల్లుండి పడతాయి, ఇయ్యాల పడతాయి, రేపు పడతాయి, రేపు ఇయ్యాల సాయంత్రం పడతాయి, ఇదంతా ఎప్పుడు ఉత్తమాటలు అన్నమాట. డబ్బులు అనేవి అయితే పడే టైంకి వచ్చేసి కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. సంక్రాంతికి చూసుకున్నట్టయితే మనకు 2026లో మళ్ళా ఇప్పుడు వచ్చే యాసంగి సీజన్ అన్నమాట. ఈ యొక్క సీజన్ సంబంధించి కూడా మళ్ళా ఇప్పుడు వచ్చే కేబినెట్లో అంటే ఎల్లుండే మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. అలాగే పెండింగ్ ఏదైతే ఉందో, పెండింగ్ యొక్క 5,000 కోట్లు ఏవైతే ఉన్నాయో, రైతుల ఖాతాలో జమ చేయాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో, 5,000 కోట్లు ఏవైతే ఉన్నాయో 4 ఎకరాల వరకే వేస్తే సరిపోతుందా? వాళ్ళు చెప్పిర్రు ఎంత మొత్తం అక్కడ కట్ ఆఫ్ ఎంత పెట్టిర్రో తెలుసా? 4 ఎకరాల నుండి 10 ఎకరాల వరకు అనమాట. అంటే ఫస్ట్గా చూసుకున్నట్టయితే 2 నెలలు కూడా గ్యాప్ ఇచ్చారు అన్నమాట. 1 ఎకరం నుండి అప్పుడు 10 ఎకరాల వరకు అయితే వేస్తామనేది చెప్పిర్రు. కానీ 1 ఎకరం నుండి 4 ఎకరాల వేయడానికే వాళ్ళకి 2 నెలలు 3 నెలలు టైం పట్టింది అనమాట. ఆ తర్వాత దీని జాడ లేకుండా ఏం చేసారంటే మొత్తం కమ్మేసిర్రు. ఆ కమ్మేసి కుమ్మేసి మొత్తం ఏం చేసారంటే నిధులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మనకి ఎవ్వరు కూడా స్పందించడం లేదన్నమాట. ఏవైతే పోయిన బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి ఎట్లాగో పోయినాయి. ఇప్పుడు వచ్చే ఏదైతే ఉందో యాసంగి పంట అన్నమాట, వీటి గురించి అయితే ఆలోచించుదాం. ఇక వీటి గురించి అవి ఏవైతే ఉన్నాయో పాత మొత్తం ఉన్నాయి పోయినాయి మొత్తం ముళ్ళ కట్టుకొని వేరు అన్నమాట. ఇక దానికి సంబంధించి రైతు సొమ్ము తిన్న వాళ్ళు అయితే ఎవరు బాగుపడ్డ వాళ్ళు అయితే లేరన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్ అన్న. ఇప్పటికే చూసుకున్నట్టయితే యాసంగి పంట సీజన్ సంబంధించి కూడా పొలాలకు సంబంధించి కూడా కోతకు వచ్చినాయి. మొన్న వచ్చిన ముంచే తుఫాన్ ఏదైతే ఉందో మళ్ళీ ముంచే తుఫాన్ వస్తుంది అనమాట.
సో ఎవరైనా పొలాలకు సంబంధించి కూడా పొలాలు అనేవి కోతగా వచ్చినాయి అయితే అన్నీ కూడా కోసేయండి. ఎందుకంటే ఇప్పటికే చూసుకున్నట్టయితే మళ్ళీ వర్షాలు అనేవి అయితే ఉండనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో ప్రతి ఒక్కరైతే అప్రమత్తంగా ఉండాలి, ఎవరు కూడా నిర్లక్ష్యం అయితే వద్దు. రైతులారా, డబ్బులకు సంబంధించి అయితే ఇప్పట్లో పడవన్నమాట. మళ్ళీ యాసంగి సీజన్ వచ్చిన వెంటనే మీకు తెలిసి తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ అయితే ప్రతి ఒక్కరైతే ఆల్లో పెట్టుకోండి.